తెలంగాణలో స్కిల్ యూనివర్సిటీకి వేగంగా అడుగులు పడుతున్నాయి. దసరా నుంచి కోర్సులు ప్రారంభించేలా రేవంత్ రెడ్డి ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది. అయితే స్కిల్ యూనివర్సిటీ ఏ ఏ కోర్సులు అందుబాటులోకి తీసుకురాబోతోంది? దసరాకు ఎన్ని కోర్సులు ప్రారంభం కాబోతున్నాయి?
తెలంగాణ స్కిల్ యూనివర్సిటీ ప్రారంభం, విధి విధానాల ఖరారు, కోర్సులు స్టార్ట్ చేయడం లాంటి అంశాలపై సీఎస్ శాంతికుమారి ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశంలో తెలంగాణ ప్రభుత్వ ఆర్థిక, పరిశ్రమల శాఖల ప్రత్యేక ప్రధాన కార్యదర్శులు రామకృష్ణారావు, జయేష్ రంజన్, విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం, సీఎం కార్యాలయ ముఖ్య కార్యదర్శి శేషాద్రి, టీజీఐఐసీ ఎండీ విష్ణువర్ధన్ రెడ్డి, తెలంగాణ ఉన్నత విద్యామండలి వైస్ చైర్మన్ ప్రొఫెసర్ వెంకటరమణతో పాటు పలువురు ఉన్నతాధికారులు పాల్గొన్నారు. సీఎం రేవంత్ రెడ్డి ఆలోచనలతో రూపుదిద్దుకున్న స్కిల్ యూనివర్సిటీ ద్వారా పలు కోర్సులను దసరా పండుగ నుండి ప్రారంభిస్తున్నట్టు ప్రకటించారు సీఎస్ శాంతికుమారి. స్కిల్ యూనివర్సిటీలో దాదాపు ఇరవై కోర్సులను ప్రవేశపెట్టనుండగా వాటిలో వచ్చే దసరా నుండి ప్రాథమికంగా ఆరు కోర్సులను ప్రారంభించాలని నిర్ణయించామన్నారు. ముచ్చర్లలో యాభై ఏడు ఎకరాల్లో స్కిల్ యూనివర్సిటీకి సీఎం రేవంత్ రెడ్డి శంకుస్థాపన చేశారని, అయితే నిర్మాణ పనులు ముగిసే వరకు తాత్కాలిక భవనంలో కార్యకలాపాలు నిర్వహించనున్నట్టు తెలిపారు. ఇప్పటికే యూనివర్సిటీ చైర్మన్ గా ఆనంద్ మహేంద్ర, శ్రీనివాస సి రాజును కో చైర్మన్ గా నియమించడం జరిగిందని చెప్పారు. మరోవైపు స్కిల్ యూనివర్సిటీలో దాదాపు నూట నలభై కంపెనీల భాగస్వామ్యం అయ్యేందుకు ఆసక్తి చూపుతున్నారన్నారు సీఎస్ శాంతికుమారి. ఇక స్కిల్ యూనివర్సిటీ లోగో వెబ్సైట్ ప్రారంభించేందుకు తగు చర్యలు తీసుకోవాల్సిందిగా అధికారులను ఆదేశించారు సీఎస్ శాంతికుమారి.